నమస్తే, నేను Roja. Welcome to special debate. India నుంచి అప్పనంగా దోచుకుంది. అంతేకాదు, ఆ ప్రజలకు ఆజాదీ అంటూ ఊరించింది. మీకేం కావాలన్నా ఇస్తామంటూ కబుర్లు చెప్పింది. పెద్ద పెద్ద సినిమాలు చూపించింది. బాహుబలి, కేజీఎఫ్ లాంటి సెట్టింగ్ల తరహాలో అభివృద్ధి అంటూ కథలు చెప్పింది. అంతేకాదు, ఇండియాలో ఉన్న కశ్మీర్ను కూడా కబళించి యునైటెడ్ కశ్మీర్ చేస్తామంటూ పిచ్చి ప్రేలాపనలు పోతోంది. కట్ చేస్తే కబ్జా చేసి ఇండియా నుంచి అక్రమంగా లాక్కున్న భూభాగంలోని ప్రజలను సైతం పట్టించుకోవడం మానేసింది. అంతేకాదు, ఆ ప్రజలను ఉసూరుమనిపిస్తోంది. వారి జీవితాలను చిన్నాభిన్నం చేస్తోంది. ఆక్రమించుకున్నప్పుడు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోగా ఆ ప్రజలపై అంతకంతకు భారం మోపుతూ వారిని రాచి రంపాన పెడుతోంది. స్వర్గానికి చిరునామాగా ఉండే నేలను తీవ్రవాదుల పాలు చేసింది. అంతేనా, వారి జీవితాలను చిన్నాభిన్నం చేసింది. జీవించాలనే ఆలోచన లేకుండా విధ్వంసకాండకు పాల్పడుతోంది. దీంతో వారు ఇక చాలు మీ పాలన అంటూ పాకిస్తాన్ పాలకులకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో అసంతృప్తి రాజ్యమేలుతోంది. ఆందోళనకారులు రోడ్లపైకొచ్చి నినాదాలు చేస్తున్నారు. షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేలాది మంది ప్రజలు వీధుల్లోకి దిగి షటర్ డౌన్, వీల్ జామ్ సమ్మెకు పిలుపునిచ్చారు. ఆవామీ యాక్షన్ కమిటీ ఏఏసీ ఆధ్వర్యంలో ప్రారంభమైన ఉద్యమం ఆక్రమిత కాశ్మీర్ చరిత్రలోనే అతి పెద్దదిగా చెబుతున్నారు. సోమవారం అర్ధరాత్రి నుంచే పాకిస్తాన్ భద్రతా దళాలను భారీగా మోహరించింది. ఇంటర్నెట్ సదుపాయాన్ని నిలిపివేసింది. దశాబ్దాలుగా కొనసాగుతున్న రాజకీయ నిర్లక్ష్యం, ఆర్థిక వెనుకబాటు ప్రజల్లో ఆగ్రహాన్ని రగిలించింది. ఆవామీ యాక్షన్ కమిటీ ఏఏసీ రూపొందించిన ముప్పై ఎనిమిది పాయింట్ల చార్టర్లో పీఓకే అసెంబ్లీలో శరణార్థులకు కేటాయించిన పన్నెండు సీట్ల రద్దు, సబ్సిడీ ధరలకు గోధుమ పిండి, మంగళ జల విద్యుత్ ప్రాజెక్టు ద్వారా చౌక విద్యుత్తు, పాకిస్తాన్ ప్రభుత్వం చేసిన వాగ్దానాల అమలు కోసం నిరసనకారులు ఆందోళన చేస్తున్నారు. తాము ఏ పార్టీకి వ్యతిరేకం కాదని, డెబ్బై ఏళ్లుగా తమకు నిరాకరించిన హక్కుల కోసం పోరాటం చేస్తున్నామని ఏఏసీ నేత షౌకత్ నవాజ్ మీర్ ముజఫరాబాద్లో స్పష్టం చేశారు. వాటర్. ప్రజల కోపాన్ని అదుపులో పెట్టేందుకు పాకిస్తాన్ సైన్యం, పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. పంజాబ్ నుండి అదనంగా వెయ్యికి పైగా సిబ్బందిని తరలించి ప్రధాన పట్టణాల్లో కవాతు నిర్వహించారు. కీలక నగరాల ప్రవేశాలు మూసివేసి కఠిన నిఘా ఏర్పాటు చేశారు. అవామీ యాక్షన్ కమిటీ, పీఓకే పరిపాలన, ఫెడరల్ మంత్రుల మధ్య పదమూడు గంటల పాటు సాగిన చర్చలు విఫలం కావడంతో ఆందోళనను ఉధృతం చేస్తున్నారు. అసెంబ్లీ సీట్ల తొలగింపుపై వెనక్కి తగ్గేది లేదని కమిటీ స్పష్టం చేసింది. ముజఫరాబాద్ వ్యాపార సంఘాలు షట్ డౌన్ కు ముందు ప్రజలు ఆహారం అవసరాలను నిల్వ చేసుకోవాలని పిలుపునిచ్చాయి. ఆందోళనకారులు పాకిస్తాన్ ఆక్రమణకు ముగింపు పలకాలని నినాదాలు చేశారు. ఇంటర్నెట్ నిలిపివేతతో ఏం జరుగుతుందో కూడా అక్కడి ప్రజలకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్నా ఉద్యమాన్ని ఆపేదే లేదంటోంది ఏఏసీ నాయకత్వం. తాము పోరాటాన్ని శాంతియుతంగానే చేస్తామని, రాజీ పడబోమని వారు తేల్చి చెప్తున్నారు. అంతిమంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజల ఆలోచన చూస్తే తాము ఇండియాలో ఉంటేనే తమకు హక్కులు, ప్రభుత్వ పథకాలు వస్తాయన్న ఆలోచనతో ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. మతం వల్ల తమకు ఒరిగేదేమీ లేదని, ఇండియాలో ఉంటే అభివృద్ధి అయినా జరిగేదని అభిప్రాయపడుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి మనతో జాయిన్ అవుతున్నారు ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, విశ్లేషకులు. నమస్కారం సార్. మురళీ మనోహర్ గారు నమస్కారం అండి. రైట్, మురళీ మనోహర్ గారు, రైట్, దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి మురళీ మనోహర్ గారు జాయిన్ అవుతున్నారు. మురళీ మనోహర్ గారు నమస్కారం సార్. రైట్, ఇక పీఓకేలో జరుగుతున్న ప్రజల ఆందోళనకు సంబంధించి పూర్తి విశ్లేషణ ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మురళీ మనోహర్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి. నమస్తే అమ్మా.
సో మురళీ మనోహర్ గారు, పీఓకేలో ప్రజలు చేస్తున్నటువంటి ఆందోళనకు అంటే దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి రాజకీయ ఆర్థిక అసంతృప్తులే ఈ రోజు ఈ వేల సంఖ్యలో ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయడానికి కారణం అంటారా?
అంతే అమ్మా, డెబ్బై ఏళ్ల ఆ, ఏమంటాము ఒత్తిడి వాళ్ళ పైన ఉంది. ఆ కనుక డెబ్బై ఏళ్ళుగా వాళ్ళు అనుభవిస్తున్న బాధ ఆ ఇప్పుడు మనకు బయటికి కనబడుతుంది. కాస్త ధైర్యం చేశారు అని అనిపిస్తుంది వాళ్ళు. ఎందుకంటే ఆ సపరేషన్ అంతా ఇంత కాదు. అయితే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఒకటేమో ఆకలి, దాహము, సామాన్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, చదువు చదువు లేదు అక్కడ, ఎటువంటి అభివృద్ధి లేదు, ఇవన్నీ ఎలాగూ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కష్టాల్లో ఉన్నారు వాళ్లకు, ఆర్థిక వృద్ధి అనేది అసలే లేదు. ఆ వాళ్ళ జీవితాల్లో చదువు అనేది ఎన్నడూ పిల్లలకు ఒక చదువు చూడలేకపోయారు. ఇవన్నీ బాధలు ఉన్నప్పటికీ కూడా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, మొదటిసారి మొదటిసారి రిజెక్షన్ ఆఫ్ మిలిటెంట్ గ్రూప్స్ అనేది జరుగుతా ఉంది. మిలిటెన్సీ ఒత్తిడిని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
ఆ కనుక మిలిటెన్సీని వ్యతిరేకిస్తున్నారు ఓపెన్ గా బయటికి వచ్చేసి, మాకొద్దు ఈ ఈ మిలిటెంట్స్. విలేజర్స్ అంతా కూడా, ముఖ్యంగా ఒక ఒక గ్రామం ఉంది, ఇది బయటికి రాలేదు మనకు, కానీ ఒక వీడియో బయటకు వచ్చింది, ఒక టీచర్ మాట్లాడినటువంటి వీడియో ఈ మధ్యలో బయటకు వచ్చింది. కాయ్ గాలా అనేటువంటి పిఓకేలో ఒక ఒక గ్రామం అది. ఆ గ్రామస్తులు అంతా కూడా ఎక్కడ అసలు ఈ తిరుగుబాటు స్టార్ట్ అయిందంటే లష్కర్ ఏ తోయిబాకు సంబంధించినటువంటి ఒక మిలిటెంట్ తహీర్ హబీబ్ అనేటువంటి ఒక మిలిటెంట్ ఈ మధ్యన మన operation sindoor దీంట్లో ఆ చనిపోయాడు. ఆ అక్కడ మన దగ్గర చనిపోయాడు అతను. యాక్చువల్ గా అతన్ని మరి ఎలా వచ్చిందో తెలియదు, అతని అంత్యక్రియలు అక్కడ జరిగాయి. ఫైరింగ్ లో మరి బయటపడ్డాడో ఏమో, తర్వాత చనిపోయాడు. అంత్యక్రియలు ఆ గ్రామంలో జరగడానికి వస్తే వాళ్ళంతా పట్టుబట్టి ఈ లష్కరే తోయిబా సంబంధించిన మిలిటెంట్స్ అందరినీ పంపించేశారు అక్కడ నుంచి. అంత్యక్రియల్లో మీరు పాల్గొనకండి, ఇక చాలు మీరు చేసింది చాలు మీ నిర్వాహకము, అంత్యక్రియలు మేమే చేసుకుంటామని చెప్పేసి అంత బలవంతంగా ఊరు ఊరు తిరగబడ్డారు. ఎలా అయితే మన దగ్గర ఇక్కడ నక్సలైట్లలో పనిచేసి చనిపోయిన వాళ్ళు వస్తే నక్సలిజం మీద ప్రజల్లో వ్యతిరేకత ఉన్నా భయం భయంగా ఉంటారు. కనుక వాళ్ళు హీరో వర్షిప్ చేసి ఊరేగింపులు అవి డెడ్ బాడీతో చేస్తుంటే కూడా కిమ్మనకుండా కూర్చొని ఉంటారు. ఆ అసంతృప్తి అయితే ఉంటుంది, తల్లిదండ్రులకు ఉంటుంది, వాళ్ళ బంధువులకు ఉంటుంది. ఎందుకు వచ్చిన గొడవ వీళ్ళు, మేము మమ్మల్ని మా మాకు ట్రైనింగ్ ఇవ్వడం ఏంది, మీరు ఆ అదేది ఇండియాకు పంపించడం ఏంది అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు మొట్టమొదటిసారి ప్రొటెస్టర్స్ అంతా కూడా టెర్రరిజానికి వ్యతిరేకంగా బయటకు వచ్చి లోకల్స్, పిఓకే లో ఉన్న లోకల్స్ అంతా కూడా ఐఎస్ఐని డైరెక్ట్ గా ప్రశ్నిస్తున్నారు, మీరెవరో రావడానికి, మాకెందుకు ఇదంతా కూడా. కనుక ఓ రకంగా ఒక పెద్ద షిఫ్ట్ జరిగింది ఇది. ఏది ఐఎస్ఐకి లష్కర్ ఏ తోయిబాకు వ్యతిరేకంగా మిలిటెన్సీ వద్దు, మాకొద్దు ఈ మిలిటెన్సీ, మాకొద్దు ఈ గన్నులు, మా పిల్లలను ఎందుకు పణంగా పెడతారు, మీరు ఇండియాకు ఎందుకు పంపిస్తారు మా వాళ్ళని ట్రైనింగ్ కొరకు, మా మా వాళ్ళని అక్కడ ఎందుకు మేము ప్రాణాలు ఇవ్వాలి. ఈ యొక్క అసంతృప్తి, విసుగు విసుగు ఎవరిపైన, ఈ టెర్రరిజం పైన. లియాఖత్ అలీ నేను చెప్తున్నటువంటి ఇంత మొదలు పేరు ఏదైతే ఉందో టీచర్, ఇతను చాలా పబ్లిక్ లో వచ్చి మొన్న ఒక ఉపన్యాసం ఇచ్చాడు. చాలా who are these people sending our children Kashmir, ఎవరు ఆ కాశ్మీర్ కు మా పిల్లల్ని ఎందుకు పంపిస్తున్నారు మీరు, అరే ఇండియా అంటే ఏమనుకుంటున్నారని కూడా అన్నాడు ఆయన. అరే మిలిటరీ సూపర్ పవర్ ఇండియా, మీరెంత ఎలుకంత పిల్లలు, మీరు దాంతో గెలిచేది ఉందా పోయేది ఉందా, ఎందుకు పోతున్నారు, మా ప్రాణాలు ఎందుకు పణంగా పెడుతున్నారు? ఇండియన్ మిలిటరీ మామూలుగా లేదు కదా, ఒక సూపర్ పవర్ గా ఎగిరి ఎదిగింది కదా, మీకు అర్థం కావడం లేదా, మా పిల్లలను పణంగా పెడతారా? బాగ్ అనేటువంటి ఒక గ్రామంలో అమ్మ, ఒక ఒక జిల్లాలో ఒక జిల్లాలో ఈ రాడికల్స్ లష్కరే తోయిబా వాళ్ళు మీటింగ్ పెడితే అడ్మినిస్ట్రేషన్ ఏం చేసిందంటే వాళ్ళని తిరస్కరించింది, మీటింగ్ పర్మిషన్ ఇవ్వలేదు. అయ్యే చాలా మీ మీ మీటింగ్స్ ఇంకా చాలు, అని చెప్పేసి, అంటే ఈవెన్ అక్కడ పాలకులు, అంటే పిఓకే పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిలిటెంట్స్ కు మీటింగ్స్ కూడా అనుమతించడం లేదు ఇప్పుడు. ఇది అసలైనటువంటి తిరుగుబాటు. ఈ తిరుగుబాటులో నుంచి ఇప్పుడు కనపడుతున్న అత్యంతగా పెద్ద ర్యాలీ రేపు, మొన్న ఇది సండే తర్వాత వచ్చినటువంటి ర్యాలీ ఏదైతే ఉందో, సండే కూడా జరిగిన ర్యాలీ చాలా పెద్దది. ఇంతవరకు పిఓకేలో అటువంటి ర్యాలీ మనం చూడం. ఆ ర్యాలీలో ఆ సంఖ్య ఇది కానీ, అందుకే మన డిఫెన్స్ మినిస్టర్ కూడా ఆ ఎవరు అమిత్ షా కూడా చాలా స్పష్టంగా ఈ మధ్యలో మాట్లాడుతున్నారు, P O K was given by given away by Congress, only B J P will bring it back అని ఒక మాట అన్నాడు. బీజేపీ వాపస్ తెస్తుంది, కాంగ్రెస్ అయితే ఇచ్చేసింది అనే మాట అన్నాడు. రాజ్నాథ్ సింగ్ అయితే అయిపోయింది ఈ పాకిస్తాన్ గురించి, ఫాదర్ ఆఫ్ గ్లోబల్ టెర్రర్ ఇప్పుడు బలహీన పడిపోతుంది, పీకో పీఓకే ఎంతో దూరంలో లేదు, మన దగ్గరగా ఉంది అని. ఇలాంటి మాటలు ఆయన ఎందుకు మాట్లాడుతున్నారంటే పిఓకేలో మనుషుల మధ్యన వస్తున్నటువంటి మార్పు ఏదైతుందో ఈ మార్పు ఆధారంగానే మాట్లాడుతున్నారు. అక్కడ ప్రభుత్వం కాపాడుకోలేదు కూడా, ప్రభుత్వం కూడా బలహీన పడ్డది. సో ఈ ఈ రివోల్ట్ మనం చూస్తున్నామమ్మా.
అయితే ఇప్పుడు పిఓకే ప్రజల దశాబ్దాలుగా మీరు అన్నట్టుగా వాళ్ళలో ఉన్నటువంటి అసంతృప్తి ఈరోజు ఈ స్థాయిలో ఆందోళన చేయడానికి ప్రధాన కారణమైంది. అయితే ఏఏసి అవామీ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళు ఒక లిస్ట్ని రెడీ చేశారు. అంటే దాదాపు ముప్పై ఎనిమిది పాయింట్లు ఉన్నాయి ఆ లిస్ట్లో చూస్తే. ప్రధానంగా వాళ్ళకి గోధుమ పిండికి సంబంధించి సబ్సిడీ కోసం, అలాగే పవర్కు సబ్సిడీ కావాలని, అండ్ మంగళ డ్యామ్ ద్వారా వాళ్లకు అంటే production cost two rupees per unit అయితే వాళ్ళు ఛార్జ్ చేసేది thirty to fifty rupees cost charge చేస్తున్నారని చెప్పేసి ఒకటి. Then పన్నెండు సీట్లు ఏదైతే పాక్ అసెంబ్లీలో ఇండియా పాకిస్తాన్ సంబంధించినటువంటి శరణార్థులు ఉన్నారో వాళ్ళకి కేటాయించిన పన్నెండు సీట్లని రద్దు చేయాలి అని.
శరణార్థులు
ఇవన్నీ నెరవేరుస్తాము అంటే సొల్యూషన్ ఉంది, దీనికి ఖచ్చితంగా సాల్వ్ చేద్దాము అని షెహబాజ్ షరీఫ్ లండన్ నుంచి చెప్పినప్పటికీ కూడాను ఈ ఏఏసీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు సమస్య లేదు, రాజీ పడే ప్రసక్తే లేదు అని చెప్తున్నారు. మరి దీనికి మధ్య మార్గంగా ఏంటంటారు, ఎలా ఈ సమస్యకి పరిష్కారం?
ఏఎస్సి నాయకుడు, అవామీ లీగ్ యొక్క నాయకుడు ఆ అతను ఎవరైతే ఉన్నారో షౌకత్ నవాజ్ మీర్ చాలా బలంగా ఉన్నాడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఒక్కడి మాట నడుస్తుంది. అక్కడ ప్రజలంతా ఎంత బలంగా ఉన్నారు, ఏకమయ్యారు అని అంటే ఆయన ఏం చెప్తే అది అనే వరకు వచ్చేసారు. అలాగే ఆయన కింద ఉన్న నెట్వర్క్ కూడా చాలా బలంగా ఉంది. వీళ్ళందరూ కూడా తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలు under Pakistan thirty eight demands సాధ్యం చేసుకుందాం అనేటువంటి ఒపీనియన్ లో లేరు. ఇంకా పాకిస్తాన్ కింద ఉండి ఈ డిమాండ్స్ అన్ని వస్తే ఇంక పాకిస్తాన్ తోనే ఉంటాము అనేటువంటి స్థితి లేదు. మానసికంగా వాళ్ళంతా కూడా చాలు ఈ పాకిస్తాన్ అని దండం పెడుతున్నారు. పేరుకు కొన్ని ఇప్పుడు పదమూడు గంటలు పదహైదు గంటలు ఏదో చర్చలు జరిగాయమ్మా వాళ్ళ అవామీ లీగ్ తోటి, ఆ వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఫెడరల్ మంత్రులతోటి చర్చలు జరిగాయి.
అవును.
పదమూడు గంటలు చర్చలు జరిగాయి. చివరి ఫెయిల్ అయినాయని ప్రకటించారు. అంటే అర్థం ఏంది అంటే మోస్ట్ ఆఫ్ the demands ను వాళ్ళు సాల్వ్ చేయడానికి ఇది ఇస్తున్నారు. ముఖ్యంగా పన్నెండు సీట్స్ ను రద్దు చేయడం మాత్రం ససేమిరా అన్నారు అనుకోండి. కానీ మా వీళ్ళు వినడం లేదు. మాకు కావాల్సిందే మేము చెప్తున్న డిమాండ్స్ అన్ని కూడా, డిమాండ్స్ ఇంపార్టెంట్ కాదనేది మాత్రమే నేను చెప్తున్నా. కనుక పోరాటాన్ని మేము శాంతియుతంగా కంటిన్యూ చేస్తాం, రాజీ పడేది లేదు అనే విషయము ఆ చాలా గట్టిగా చెప్తున్నారు షౌకత్ నవాజ్. దాని అర్థం ఏంటి అని అంటే మేము హ్యాపీగా లేము కనుక డెబ్బై ఏళ్ళ మీ మీ యొక్క ఇది బాధలు ఇంకా మాకు చాలు అని దండం పెడుతున్నారు. మీరు లేకుంటే పోయింది, మీ మిలిటెన్సీ లేకుంటే పోయింది. పాకిస్తాన్ లో పాలన అంటే ఏది, అదొక డెమోక్రసీ ఉంటుందా, అక్కడ ఏదైనా ఉంటుందా? కనుక ఆ కావాల్సింది ఏంటంటే ఈ మిలిటెన్సీ పోవాలి. పాకిస్తాన్ మిలిటెన్సీ నుంచి పోతుందమ్మా? ఏ ప్రభుత్వం అన్నా మిలిటెంట్స్ ను దూరం పెట్టి పాకిస్తాన్ బ్రతుకుతుందా? అసలు మిలిటెంట్స్ తోనే పాకిస్తాన్ నడుస్తుంది. పేరుకు ఒక ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు, పేరుకు ఒక ఆర్మీ ఉంటుంది, ఆర్మీలోనే మిలిటెంట్స్ ఉంటారు, ఆర్మీ మిలిటెంట్స్ చేతిలో ఉంటుంది. కనుక అది అందుకే ఒక సామెత ఉంది కదా, ఆ అన్ని ఆ దేశాలకు ఆర్మీ ఉంటుంది అని. పాకిస్తాన్ లో అలా ఉండదు, ఆర్మీకి ఒక దేశం ఉంది అక్కడ. కనుక ఈ దేశం ఎవరిది అంటే ఆర్మీది. ఆర్మీ ఆర్మీని పొమ్మంటున్నారు వీళ్ళు, అది సాధ్యమైనటువంటి పని కాదు కదా. కనుక ఇప్పుడు తేల్చుకోవాల్సింది ఏంటి అంటే అవుట్ రైట్ గా పిఓకే ఇండియాతో ఉండాలా లేకపోతే పాకిస్తాన్ ఉండాలా, ఇది వాళ్ళు తేల్చబోతున్నారు. ఈ సమస్యలు తేల్చే ప్రశ్నే లేదమ్మా. ముప్పై ఎనిమిది డిమాండ్లలో ఏ ఒక్క సమస్య, ఈవెన్ పిండి రా దాంట్లో సబ్సిడీ కూడా ఇవ్వలేరు, గోధుమ పిండికి సబ్సిడీ కూడా ఇవ్వలేరు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంత దీనంగా ఉంది. మీరు చెప్పినట్టుగా విద్యుత్తు విద్యుత్తు చాలా కాస్ట్లీ, వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు. సో కనుక దేశం అంతా కావాలి సప్లై. ఒక పిఓకే అంత తక్కువ రేటుకి ఇవ్వాలంటే ఎక్కడ అవుతుంది, వాళ్ళ వల్ల కాదు. సో భవిష్యత్తులో వాళ్ళకు నీళ్ల సమస్య ఇంకా భారీగా రాబోతుంది, చాలా సమస్యలు రాబోతున్నాయి డే టు డే లైఫ్ లో. కనుక ఇది ఆ ఏమంటాము తాడో పేడో తేలేటువంటి ఒక స్థితి పిఓకేలో వచ్చేసింది. ప్రజల తిరుగుబాటు ఇది, వాళ్ళు విముక్తి కోసం చేస్తున్నటువంటి తిరుగుబాటు. ఓ రకంగా ఆశగా వాళ్ళు ఇండియా వైపు చూస్తున్నారు, కశ్మీర్ వైపు చూస్తున్నారు. ఎంత బాగా ఉన్నారు మా తోటి సోదరులు అవతల, ఎంత ఎంత రిచ్ గా ఉన్నారు, చక్కటి ఎడ్యుకేషన్ ఉంది అక్కడ, అక్కడ ఐఐటీలు ఉన్నాయి, ఎన్ఐటీలు ఉన్నాయి, అద్భుతమైనటువంటి ఎయిమ్స్ లాంటివి వచ్చాయి, చదువులన్నీ కూడా గొప్ప చదువులు భారత్ లో ఏ ఉన్నాయో అన్ని అక్కడ ఉన్నాయి ఇప్పుడు. కనుక ఈ మధ్య కాలంలో త్రీ సెవెంటీ వెళ్ళిపోయిన తర్వాత టూరిజం పెరిగిపోయింది, పెద్ద ఎత్తున వస్తున్నారు పోతున్నారు, ఇవన్నీ వాళ్ళ కళ్ళకు కనిపిస్తున్నాయి కదా. వాళ్ళు they are part of Jammu Kashmir. పచ్చటి అద్భుతమైన సుందరమైనటువంటి కశ్మీర్ నుండి విడిపోయి జంగిల్ రాజ్ అంట, అలాంటి జంగిల్ రాజ్ లో పడ్డారు. వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. ఇన్ని రోజులు ప్రాణాలకు భయపడ్డారు. ఇప్పుడు తెగించారు వాళ్ళు, ఇంకా చాలు, ఇంతకన్నా పోయేది ఏం లేదు మాకు అని, మేమెందుకు బలిదానాలు మే మేం చేయాలి ఆ కశ్మీర్ కొరకు, మేమెందుకు ప్రాణాలు ఇవ్వాలి, కశ్మీర్ కూడా మాదే కదా, మేము చస్తున్నాం కదా, మీరు హాయిగా ఉన్నారు కదా అనేది వాళ్ళ లోపల వచ్చేసింది. అసలు పాకిస్తాన్ మీద వాళ్ళకు ఒక ద్వేషం వచ్చేసింది. మమ్మల్ని బలి పశువులను చేస్తున్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు వచ్చింది.
అటువంటి ద్వేషాన్ని భారత్ ఏ రకంగా దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు అంటారు? అంటే అక్కడ పాక్లో ఉన్నటువంటి ప్రభుత్వం పైన అస్థిరత కావచ్చు, అలాగే మన కాశ్మీర్ను అభివృద్ధి చేసినటువంటి తీరు కావచ్చు, ఇవన్నిటిని చూపిస్తూ ఒక డిప్లొమసీ ప్రయోజనాలు ఏమైనా పొందేటువంటి ఛాన్స్ ఉంటుందంటారు?
డైరెక్ట్ గా మొన్న యుఎన్ఓలో సర్వే సభ్య సమావేశంలో చాలా హాట్ హాట్ గా చర్చ జరిగినటువంటి విషయం. నవాజ్ షహబాజ్ షరీఫ్ డైరెక్ట్ గా యుఎన్ఓలో మాట్లాడాడు. మళ్ళా కాశ్మీర్ సమస్య లేవనెత్తాడు, మా పైన అన్యాయంగా యుద్ధం చేసింది ఆ అని చెప్పేసి. టర్కీ ఆ ఎర్డోగాన్ కూడా ఆయన అలాగే మాట్లాడాడు. ఆ విధంగా ట్రంప్ ముందల్నే మన జయశంకర్ గారు, మన విదేశాంగ మంత్రి, దాడి చేశారని చెప్పాలి ఒక రకంగా. ఈ ఈ పాకిస్తాన్ మీ పిఓకేను మీరు ఎవ్వరు కాపాడుకోలేరు, మీరు మీరంతకు మీరు మా చేతిలో పెట్టే సమయం వచ్చేసింది అని చెప్పేశారు ఆయన ఓపిక ఓ ఓపెన్ గా. ఎక్కడ ఇది అనే ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ లో సర్వ ప్రతినిధి సభలో యుఎన్ఓలో జే మన మన యొక్క విదేశాంగ మంత్రి చెప్పినటువంటి మాట, మీరే స్వయంగా మా చేతిలో పెట్టాల్సిన వచ్చేసింది, మర్యాదగా ఇచ్చేస్తే ఇంకే ప్రాబ్లం ఉండదు మా చేతిలో పెట్టేస్తే. కనుక ఆ అమెరికా ప్రెసిడెంట్ ముందర ఈ ఈ మాట ఈ మాట చెప్తున్నారు ఆయన. కనుక ఇది మామూలు విషయం కాదు. ఇప్పుడు పాక్ అనేది డైరెక్ట్ గా చెప్పారు, epicentre of all terrorism, mother of international terrorism, ఇవన్నీ ఎక్స్పోజ్ చేశారు వాళ్ళ ముందర. కనుక India India is exporting I T, అయితే Pakistan is also exporting I T. I T అంటే ఈ IT కాదు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కాదు, పాకిస్తాన్ ఇంటర్నేషనల్ టెర్రరిజాన్ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఇంత దారుణంగా దాడి చేశారు ఆ జయశంకర్. కనుక మనము స్లోగా మూవ్ అవుతున్నాము ఆ వైపు, ఏది ఒత్తిడి తీసుకురావడానికి, పిఓకేను తిరిగి వాపస్ తీసుకోవడానికి వేస్తున్నటువంటి బాట ఇదంతా కూడా. డైరెక్ట్ గా ఒక మాట అన్నాడు జయశంకర్ గారు, పాకిస్తాన్ వెనకాల ఎవరు వచ్చినా వాళ్ళ తాట తీస్తామన్నంత తీవ్రంగా మాట్లాడాడు, వార్నింగ్ ఇచ్చాడు. అసలు అక్కడ ఎర్డగాన్ కు వార్నింగ్ ఇచ్చినట్టు ట్రంప్ కు వార్నింగ్ వార్నింగ్ ఇచ్చినట్టు. ఎందుకంటే మనము సైనిక పరంగా ఈ మధ్యన ఇంకా బలంగా పాకిస్తాన్ వైపు దృష్టి పెట్టాము, పిఓకేలో పిఓకు దగ్గరగా వెళ్ళాము. నూట పద్నాలుగు రఫేల్ ఫైటర్స్ ని ఇప్పుడు ఆ ప్రాంతంలో మనం పెట్టబోతున్నాం, కొత్త కొన కొనబోతున్నాం. రెండు వందల ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఫైటర్స్ ను మనం కొత్త కొంటున్నాము. ఇవన్నీ వాళ్ళకి తెలుసు అన్నట్టు. బిఎస్ఎఫ్ ఫోర్సెస్ కు డ్రోన్ ట్రైనింగ్ ఇస్తున్నాం పాకిస్తాన్ బార్డర్ లో. సో ఈ మన బలము ఇప్పుడు మామూలుగా లేదు, అప్పట్లాక లేదు. దాంతో ఆ టర్కీ కూడా భయపడుతుంది మనం చేస్తున్నటువంటి యాక్షన్స్. అదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే పీఓకే అదంతకు అదే మన చేతిలోకి వస్తుంది, చాలా దూరం ఏం లేదు అని నాకు అనిపిస్తున్నటువంటి విషయం అమ్మ.
అయితే ఈ ఏఏసీ నేత షౌకత్ నవాజ్ డెబ్బై ఏళ్లుగా తమ హక్కులు దక్కట్లేదని చెప్పేసి ఈ పోరాటము ఏ పార్టీకి వ్యతిరేకంగా చేయట్లేదు, మేము ఇది ప్రజా హక్కుల కోసం చేస్తున్నటువంటి పోరాటం అని చెప్పారు. అయితే పాక్ను, పిఓకేను ప్రాక్సీ డెమోక్రసీగా ఆయన నడిపిస్తున్నటువంటి పాక్ సైన్యంతో నడిపిస్తున్నటువంటి తీరు కావచ్చు, అలాగే ఇస్లామాబాద్ నుంచి కంట్రోల్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో కోపాన్ని పెంచేలా చేశాయంటారు.
ఎస్, అవామీ యాక్షన్ కమిటీ ఇప్పుడు ఇది కామన్ మ్యాన్ కు దిక్కైనటువంటి అతిపెద్ద దిక్కైనటువంటి ఒక పెద్ద పార్టీ ఇది. పొలిటికల్ పార్టీ కాదు ఇది, కానీ సామాన్య ప్రజల యొక్క సమూహం ఇది. కనుక అందరూ ఏకోన్ముఖులై ఉన్నారు, ఒకే అభిప్రాయంతో ఉన్నారు. అందుకే వారికి అంత బలం వచ్చింది. ఆ వాళ్ళ నాయకుడికి షౌకత్ నవాజ్ మీరు అన్నారు చూడండి, ఆయనకు బలమంతా ఎవరు అంటే hundred percent P O K population is with Nawaz. అందుకని ఆయన అంత గట్టిగా మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే వాళ్ళ వ్యూహం మార్చుకున్నారు. ఇప్పుడు ఊరికే గొడవ పెట్టుకోవడం ఇవన్నీ ఆపేశారు, ప్రశాంతంగా చేస్తున్నారు, శాంతియుతంగా ఉద్యమం చేస్తున్నారు, రోడ్లపైకి వస్తున్నారు, అసంఖ్యాకంగా వస్తున్నారు. There is no end to it. ఎంత నంబర్ వస్తుంది అంటే రోడ్లు పట్టవు, గ్రౌండ్స్ పట్టవు, ప్రజలు వచ్చి నిలబడుతున్నారు అంతే, ఏం చేయడం లేదు, వాళ్ళు ఎటువంటి విధ్వంసానికి పాల్పడడం లేదు. ఇది వాళ్ళ యొక్క కొత్త వ్యూహం ఇది. అంటే కామన్ మ్యాన్ కోరుకుంటున్నాడు, మీరు తొలుగుతారా లేదా, మీరు పక్కకు వెళ్ళండి, మా బ్రతికేదో మేము బ్రతుకుతాం అనేటువంటి ఒక స్థితి ఇప్పుడు పీఓకేలో మనకు కనిపిస్తుందమ్మా.
కోసము ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగులోనే యుఎన్ మ్యాండేట్ ప్రకారము స్వయం పాలనా హక్కులు మాకు కావాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన పెట్టారు. అది ఎక్కడ ముందుకు జరిగినట్టు కనపడలేదు. అయితే అవి అమలు కాకపోవడము ఈ ఉద్యమాన్ని ఇంకా స్ట్రెంథెన్ చేసింది. మరి ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఆ ఏది మళ్ళీ వాళ్ళ డిమాండ్స్ కూడా ఒక్కటి కూడా నెరవేర్చేటువంటి సిచ్యువేషన్ కనిపించట్లేదు. సో మరి ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఏం జరగబోతుంది అంటారు మురళి గారు?
హలో,
ఎస్ మురళి గారు.
స్వయం పాలన ఇప్పట్లో సాధ్యం కాదు, అంతలో వాళ్ళు కూడా అంత భ్రమంలో ఏం లేరు. కాకపోతే ఆ పాకిస్తాన్ యొక్క పట్టును ఆ, తగ్గించడానికి చేస్తున్నారు. ముఖ్యంగా టెర్రర్ గ్రూప్స్ ను అక్కడ నుంచి తరిమేశారనుకోండి, ఇంకా అక్కడ ఏమి ఉండదు, పాకిస్తాన్ కు పట్టు అంటూ ఏమి ఉండదు. అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా పీఓకే చేతిలోనే ఉంది. ఎక్కువ మటుకు పీఓకే ఆఫీసర్సే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చూస్తున్నారు. వాళ్ళ ఆల్మోస్ట్ వాళ్ళ పాలన వాళ్ళకు వచ్చేస్తుంది.
మిలిటెంట్స్ మాత్రం పక్కకు జరగాలి. పెద్ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే మిలిటెంట్స్ అక్కడ నుంచి వెళ్ళరు. వాళ్ళను వాళ్ళపైన పాకిస్తాన్ ఆధిపత్యం లేదే లేదు, పాకిస్తానే వాళ్ళ చేతిలో ఉంటుంది. ఇది టఫెస్ట్ థింగ్ ఇది. కనుక పెద్ద పెద్ద రివోల్ట్ వస్తుంది, పెద్ద రివోల్ట్ వస్తుంది, చాలా ఊహించలేనంత డెత్స్ జరగవచ్చు. కనుక ఆర్మీ వాళ్ళు మిలిటెంట్స్ ఎట్లా రియాక్ట్ అవుతారో తెలియదు. అది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ అవుతుంది తప్పకుండా.
యా, అయితే పీఓకేలో అస్థిరత ఇస్లామాబాద్ పై ఒత్తిడిని పెంచుతుంది అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో అలాగే అక్కడ బలూచిస్తాన్లో కావచ్చు, మనం అక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాలను చూస్తూ ఉన్నాము. సో అవి ఇంకా తీవ్ర రూపం దాల్స్తే అప్పుడు పరిస్థితి ఏంటంటారు? ఇది మొత్తం పీఓకే ఐక్యతను సవాల్ చేసేటువంటి అవకాశం కాదంటారా?
ఒకటే పీఓకే పాకిస్తాన్ ఆ చాలా ట్రబుల్స్ లో ఉంది. మీరు చెప్తున్నది బలూచిస్తాన్ అనేది ఆ బల్లెం పక్కలో బల్లెం అయిపోయింది. ఆల్మోస్ట్ వాళ్ళు లిబరేట్ అయిపోతున్నారు, ఆల్మోస్ట్ వాళ్ళ చేతిలోకే తీసేసుకున్నారు. పాకిస్తాన్ అంటూ కేంద్ర ప్రభుత్వం ఒకటి మొత్తం ఆధిపత్యం ఉంది పాకిస్తాన్ పైన, అన్ని రాష్ట్రాల పైన. అలాంటి అలాంటిది ఏమీ లేదు, బాగా తగ్గిపోయింది.
అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాలు అన్నీ కలిస్తే పాక్ ఐక్యతకు అది దెబ్బతీసేటువంటి అవకాశం లేదంటారా అంటున్నాను.
తప్పకుండా ఉంది. పాకిస్తాన్ కాపాడేది అమెరికా, చైనా, వీళ్ళు కాపాడతారు. ఎందుకంటే ఆ భూభాగాలు వాళ్ళకి కావాలి. ఈ రోజు కూడా కాపాడుతున్నది పాకిస్తాన్ ఐక్యంగా ఇంకా ఉంది అని అంటే, అందుకే ఇండియాను బూచిగా చూపిస్తారు బలూచిస్తాన్. కానీ యుద్ధం ఎందుకు చేశారు మొన్న? బలూచిస్తాన్ లో ఉన్న ప్రజలు కూడా ఆపేసి యుద్ధంలో ఉన్న మనం, ఇండియా మన ఎనిమి మన అందరికీ అనేది ప్రజెంట్ చేస్తుంటారు. యుద్ధం అనేది వాళ్ళు ఏం కోరుకోరు, ఎందుకంటే యుద్ధంలో వాళ్ళు సాధిస్తున్నది కూడా ఏం లేదు. కనుక ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాన్ అక్కడ గెలిచింది, ఇండియా గెలిచింది మొన్న మ్యాచ్ లో గెలిస్తే అక్కడ ఊరేగింపులు జరుగుతున్నాయి. ఇక్కడ మనం సెలబ్రేట్ చేసుకుంటుంటే అక్కడ కూడా ఊరేగింపులు జరుగుతున్నాయి. కానీ వాళ్ళ వీడియోలు అన్ని మనకు అవైలబుల్ ఉన్నాయి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? అరే వాళ్ళు మీకు చేతి కరచాలనం మీతో ఎందుకు చేస్తారా బాబు, వాళ్ళు ఎక్కడా మీరెక్కడా, వాళ్ళు వాళ్ళు అంతే, వాళ్ళు వాళ్ళు విన్నర్స్, వాళ్ళు ఆల్వేస్ విన్నర్స్, వాళ్ళతో ఎందుకు పెట్టుకుంటారు అని ఇలా మాట్లాడుతున్నారమ్మా. వాళ్ళు ఎంత ద్వేషంతో ఉన్నారంటే, ఎంత కోపంగా ఉన్నారంటే అక్కడ క్రికెటర్స్ ను వాళ్ళ ప్రజలే తిడుతున్నారు, పైగా ఇండియాను మెచ్చుకుంటున్నారు. ఇండియా సూపర్ పవర్, దాంతో ఎందుకు పెట్టుకుంటారు మీరు? మీరు గెలిచేది కాదు, పోయేది కాదు. ఇండియా యొక్క గొప్పతనాన్ని, ఆర్థిక వృద్ధిని అన్నిటినీ వాళ్ళు గుర్తిస్తున్నారు అక్కడ ప్రజలు. కనుక ఇండియా ఎక్కడికో వెళ్ళిపోయింది అనే స్థితిలో ప్రజల యొక్క మానసిక స్థితి అట్లా ఉంది. కనుక డిసింటిగ్రేట్ కావాల్సిన పాకిస్తాన్ ఇప్పటికీ ఉంది అంటే ఆ పాకిస్తాన్ అయిన భూభాగాలు అమెరికా కావాలి, ఒక పోటీ నడుస్తుంది. చైనా కావాలి, తన రోడ్డు వేసుకోవాలి, అమెరికానేమో తన సైనిక స్థావరాలను అక్కడే ఉంచుకోవాలి. దానికోసమే పాకిస్తాన్ బ్రతుకుతూ ఉంది. అమెరికా సహాయంతో కాస్త భోజనము వాళ్లకు గడుస్తూ ఉంది. ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ ఏం లేదు.
ప్రజలకు ఆకలితో చస్తున్నారు. ఇది ఆల్రెడీ పాకిస్తాన్ డిసింటిగ్రేట్ అయ్యేటువంటి స్థితిలో ఉన్నారు. ఒక సివిల్ వార్ లాంటిది ఏదైనా వచ్చి ముక్క చెక్కలు అయినా మనం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. పీఓకే వచ్చి మనతో కలవడం చాలా ఈజీ కనుక ఈజీగా అయిపోయే పని అదొకటి. బలూచిస్తాన్ మాత్రం తప్పకుండా విడిపోతుంది. వాళ్ళు ఇండిపెండెంట్ కంట్రీగా వాళ్ళు డిక్లేర్ చేసుకుంటారు. ఎంతమంది గుర్తిస్తారు అది వేరే విషయం, కానీ బట్ ఇండిపెండెంట్ కంట్రీగా వాళ్ళు పెద్ద దూరం ఏం లేదు. ఇవన్నీ కూడా జరిగేది ఎందుకు అంటే అన్నిటికీ ఆర్థికంగా బలహీనపడ్డ దేశం అది. కనుక ప్రజలకు భోజనం లేకపోతే, మంచినీళ్ళు లేకపోతే, ప్రజలకు మినిమం నీడ్స్ తీర్చకపోతే వాళ్ళు ఇంకా భరిస్తూ ఎలా బ్రతుకుతారు? వాళ్ళు పీఓ ఇది పీఓకే ఒక్కటే కాదు, మొత్తం పాకిస్తాన్ లోనే ఈ సమస్య ఉంది. పీఓకేకి ఏంటంటే పక్కల మరీ ఇండియాను చూస్తూ వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది.
Right sir, thank you so much Murali Manohar గారు. ఇది ఇవాల్టి special debate. Stay tuned to Raj.